పెద్దపల్లి జిల్లా అంతర్గం మండలంలోని లింగాపూర్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిన రామగుండం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. అంతర్గం మండలంలోని లింగాపూర్ గ్రామంలో C C road, R O plant, bio toilets, open gym మరియు స్కూల్ రెవల్యూషనల్ కోసం ఎనభై ఏడు పాయింట్ ఆరు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగిందని, అలాగే సింగరేణి రెవిడేషనల్ ప్లాన్ మరియు natural community augmentation plan environmental నాలుగు కోట్ల నిధుల నుండి ఎనభై ఏడు పాయింట్ ఆరు లక్షల నిధులతో శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సింగరేణి అజీవన్ జీఎం లలితా కుమార్, సంబంధిత అధికారులు, అంతర్గం సీనియర్ మండల నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ ఊర్లు ఊర్లు అందరూ ఒకటై ఈరోజు ఈ రాష్ట్రంలోనే గర్వపడే విధంగా నన్ను భారీగా ఓట్లేసి గట్టిగా పరిచయం ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పి మావాడు, మా ఊరువాడు, మా కుటుంబ సభ్యుడు అని చెప్పి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి హక్కున చేసుకొని గెలిపించారు. మీరు గెలిపించిన తర్వాత మీరందరూ కూడా గర్వపడే విధంగా ఇదిగో మా వాడు రాజ్ ఠాకూర్, మేము ఓటేసి గెలిపించుకున్నాం, మా నాయకుడు ఈ రకంగా పనిచేస్తున్నారని గర్వపడే విధంగా ఈరోజు మీ కుటుంబ సభ్యుడైన నేను పనిచేస్తున్నా అని చెప్పి అలా మీ అందరికి గర్వంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా నాయకులు శ్రీధర్ బాబు గారి సహకారంతో కేవలం తొమ్మిది నెలల కాలంలో యాభై సంవత్సరాల ముందు మన తరాలు, మన తాతలు, మన తండ్రులు, నా వయసున్న వాళ్ళకైతే తండ్రులు రామగుండంలో పౌరజుల పనిచేసిన వాళ్ళు, లింగాపురం వాళ్ళందరం కూడా నా తండ్రి వయసున్న వాళ్ళు, లేకుంటే ఇక్కడ చిన్నవాళ్ళు ఉంటే వాళ్ళ తాతల వయసులో పౌరజుల పనిచేస్తే ఇతరులు పాలమ్ముకోనో కూరగాయలు అమ్ముకోనో ఈ ప్రాంతంలో ఉపాధి నడిపించినటువంటి ఒక ఈ లింగాపూర్ గ్రామం, రామగుండం గ్రామం, అదే మాదిరిగా మేడిపల్లి కూడా. మరి ఈ ప్రాంతాల్లో ఆ రోజు నిజాం సర్కార్ స్టార్ట్ చేసిండు, పివి నరసింహరావు చాచా నెహ్రూ స్టార్ట్ చేసిండు. యాభై ఏళ్ళ కింద, యాభై కాదు అరవై నుంచో డెబ్బై ఏళ్ళ కింద. స్వతంత్రం వచ్చిన తర్వాత, స్వతంత్రం రాకముందు రెండు మెగావాట్లు, స్వతంత్రం వచ్చిన తర్వాత అరవై రెండు పాయింట్ ఫైవ్ మెగావాట్లు. దాని తర్వాత రామగుండం నిర్లక్ష్యానికి గురైతే ఈరోజు రామగుండం పాడుపడ్డది, అంతర్గాం అడుక్కుని తినే పరిస్థితి వచ్చింది. లింగాపూర్లో భూములన్నీ కూడా ఓపెన్ కాస్ట్కి ఇచ్చి రైతుకు ఎలా త్యాగం చేస్తే ఇప్పటికి కూడా త్యాగం చేసినటువంటి దళితులకు న్యాయం జరిగిన వ్యవస్థ ఈరోజు చూసినాం.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే, మన ప్రభుత్వం రాగానే, దొరల పాలన పోగానే, ఈ దొర ఉన్నాడు కానీ ఈ దొర కాదు పాపం మంచోడు, పోగానే ఇవాళ గడిలను అంది బద్దు బద్దలు కొట్టిరు. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు, ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ ప్రజాస్వామ్య తెలంగాణ రాగానే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఇక్కడ మనతో పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి, మనతో పాటు నేను దీక్ష చేస్తే పవర్ హౌస్ కావాలని కూర్చున్నప్పుడు రేవంత్ రెడ్డి గారితో పాటు ఇప్పుడున్న మంత్రులందరూ కూడా కూర్చున్న వారు ఈ రాష్ట్రంలో రామగుండంలో పవర్ హౌస్ కట్టాలి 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 అంటా ఉంటే అందరూ కూడా సమర్థించి అరవై ఐదు మెగావాట్ల కాడ ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ నిర్మించడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నామని మీ అందరికి కూడా గర్వంగా చెప్తా ఉన్నా. మీరందరూ కూడా గర్వంగా చెప్పొచ్చు, మీ నాయకుడికి ఓటేసినాం, ఏం చేసిండంటే మా తాతలు నాన్నలు అన్నం పెట్టిర్రు, ఇవాళ మళ్ళా అన్నం పెట్టడానికి పవర్ హౌస్ వచ్చిందని చెప్పి గట్టిగా నిలబడి మాట్లాడచ్చు. ఇవాళ ఓపెన్ కాస్ట్లో గుట్టలు ఏం చేయాలో గుట్టలు వచ్చినాయి. పొద్దున్న లేస్తే సూర్యుని చూస్తున్నాం, గోదావరి నీళ్లు పోతాంటే కనబడేటివి ఇవాళ కనబడతలేవు. ఇవాళ ఉపాధి చేసుకుందాం అంటే రైతుకు భూమి లేదు. ఇవాళ బొగ్గుబాయి కూడా అయిపోయింది.